హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతం మనం జడ్చర్ల మండలం అయినటువంటి ఈర్లపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పది సంవత్సరాల కొలియ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడేటటువంటి సీనియర్ నాయకులు అయితే దయాకర్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడు గడుస్తా ఉంది, తొమ్మిదో నెల నడుస్తా ఉంది. అనేక కాంగ్రెస్ గ్యారంటీ లోపల అనేక ఆ గ్యారంటీలు అమలు అవుతున్నాయి. కొన్ని గ్యారంటీలు ఆల్రెడీ నిన్న మొన్న రైతు రుణమాఫీ కానీ, మహిళలకు సంబంధించిన పథకాలు కానీ, ఇంకా కొన్ని గ్యాస్ కి సంబంధించిన పథకాలు కానీ, ఆ కొన్ని పథకాలు అయితే అమలు అవుతున్నాయి, పూర్తిగా అమలు అవుతున్నాయి. వాటి పట్ల అన్న అడిగి తెలుసుకుందాం. మిగతా ఇంకోటి, లోకల్ బాడీ ఎలక్షన్ లో అన్న పోటీ చేసే అవకాశం ఉందా? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్నాడు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో కూడా Anirudh Reddy సార్ గారిని గెలిపించడానికి ఈ ఇర్లపల్లి గ్రామం తరపు నుంచి గట్టిగా పోటీ పోటీ ఇచ్చారు ఆ బీఆర్ఎస్ పార్టీకి. అలాగే ఆ మొత్తంగా చూసుకుంటే ఈ కాంగ్రెస్ పార్టీకి పది సంవత్సరాలుగా అలాగే Anirudh Reddy సార్ని గెలిపించడానికి ఎంతో కష్టపడ్డాడు. నమస్తేనా
నమస్తే అన్న. నమస్తే అన్న.
అన్న, ఎట్లా ఉందన్న ఇప్పుడు పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలనలో ఉంది. మీ గవర్నమెంట్, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక తొమ్మిది నెలలు గడుస్తుంది. ఎట్లా ఉంది తేడా?
తేడా అంటే ఇంత గత సంవత్సరం పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పనిచేసిందన్న. అందులో రైతులందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వేసుడు కారణం ఏంటంటే పార్టీ కరెక్ట్ పనిచేయలేదని కాంగ్రెస్ పార్టీకి అవగాహన చూపి పార్టీకి ఓటేశారన్న.
ఓకే.
టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ పని చేయలేకపోయింది, అన్న మాట నెరవేర్చలేకపోయింది, కరెక్ట్ పద్ధతిగా పని చేయలేదు కాబట్టి ఓడగొట్టి ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారిని ఓడగొట్టి Anirudh Reddy గారిని గెలిపించడం జరిగింది.
ఇంకోటి, ఆరు మీరు అసెంబ్లీ ఎలక్షన్ లో మీరు ఊళ్ళో ప్రచారం చేసిరు కదా, ఆరు గ్యారంటీలు గడప గడపకి తీసుకెళ్ళిండ్రు. ఇప్పుడు ఆరు గ్యారంటీలో కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఆరు గ్యారంటీలు అమలు అవుతున్నాయి. ఇప్పుడు ఎట్లా ఉంది, జనాలు ఏమంటున్నారు?
జనాలు ఏమంటారంటే ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి వారి పైన మంచి స్పందన ఇస్తున్నారు, మంచిగా ఉంది, బాగా చేస్తుంది పని పార్టీ అని చెప్తున్నారు.
ఓకే. ఇంకోటి అన్న, ఇప్పుడు మొన్న చూసుకుంటే ఆల్రెడీ మీ మేనిఫెస్టోలో ఉంది రెండు లక్షల వరకు రుణమాఫీ అనేది. ఆల్రెడీ ఇప్పుడు రుణమాఫీ అమలు అవుతుంది. లక్ష ఎనభై వేల వరకు అయినట్లు పూర్తి సమాచారం మనకు ఉంది. ఇంకో ఇరవై వేలు పెండింగ్ ఉన్నట్లు ఉంది. మొత్తం లక్ష ఎనభై వేల వరకు అయితే అయినట్లు ఉంది. ఎట్లా ఉంది ప్రజలు, మీ రైతులు ఎట్లా హర్షం వ్యక్తం చేస్తున్నారు?
గత పార్టీ ఇచ్చిన హామీల కన్నా రుణమాఫీలు గత పార్టీ ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు. మా ఊర్లో దాదాపు ఒక పది మంది కూడా కాలేని టీఆర్ఎస్ పది సంవత్సరం పది మంది కూడా కాలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి మా ఊర్లో ఇప్పటికీ అరవై ఐదు నుంచి డెబ్బై మంది వరకు రుణమాఫీలు అయినాయి. చాలా మంది రైతులందరూ సంతోషంగా ఉన్నారు.
అన్న ఇంకోటి, మీ ఊళ్ళోకి రోడ్లు కానీ ఇంకేమైనా డ్రైనేజ్ సిస్టమ్ కానీ ముందు గత ప్రభుత్వాలు చేసినాయా?
ఒక మా ఊరికి మొత్తానికి పది పది సంవత్సరాల లోపల చేసిన ఒక డ్రైనేజ్ ఒకటి వేసారు మా ఊర్లో. ఒక సీసీ రోడ్ వేయలేదు, ఒక రోడ్ వేయలేదు, ఇంతవరకు ఏమీ చేయలేదు మా ఊర్లో. అభివృద్ధి కార్యక్రమం అయితే పది సంవత్సరాలు మా ఊరు వెనుకబడి ఉంది. మా ఊరికి గత ఇప్పుడు వచ్చే రోడ్ల పైన మొత్తానికి ఎటు పోవాలన్నా మా ఊరికి ఇబ్బందుల ఇబ్బంది పరిస్థితులు ఉన్నాం మనకు.
అంటే మీరు అసెంబ్లీ ఎలక్షన్ లో Anirudh Reddy sir గారు వచ్చింటారు, ఇక్కడ ఈరాపల్లిలో ప్రచారం చేసింటారు. మీరు ఏ సమస్యలు సార్ దృష్టికి తీసుకెళ్లారు? మా మేము మమ్మల్ని మిమ్మల్ని గెలిపిస్తే మాకు ఈ పనులు చేయాలని మీరు కొన్ని సమస్యలు సార్ దృష్టికి తీసుకెళ్ళింటారు కదా, ఏ సమస్యలు తీసుకెళ్ళినారు?
నా మాకు ఎమ్మెల్యే సాబ్ అడిగింది రెండే రెండు అడిగిన మన కోరికతో మాకు రోడ్డు కావాలని అడిగినాం. మా ఊర్లో కొంతమంది ఏమైనా పండుగ కానీ ఒక పండుగ గుడి కోసం పండుగ చేస్తాం, డబ్బులు కావాలని అడిగారు. సార్ ఐదు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఇంకా మేము మొన్న మొన్న ఎలక్షన్ ఉన్నాడు కాబట్టి కలవలేదు, మధ్యలో సార్ కలుస్తాలే కలిసి ఐదు లక్షల రూపాయలు ఇస్తాన్న మాటతో ఆ ఐదు లక్షలు ఇప్పించాలని చూస్తున్నాం.
అంటే పండుగ అంటే ఏందన్నా అట్లా గుడి కడతారా లేకపోతే?
కోటమాసమ్మ పండుగ కోసం హామీ ఇచ్చిండు, ఇస్తాను డబ్బులు అనేది ఒకటి ఇచ్చిండు. అదొకటి ఊర్లో మాత్రం అందరు జనాలు అందరూ అదే అడుగుతారు, సార్ ఇస్తాన్న మాట పోయి ఇంకా డబ్బులు ఇవ్వలేదు అని అడుగుతున్నారు. ఒకటి ఇస్తే మన ఊర్లో తీసుకెళ్ళాము.
సార్ సార్ దృష్టికి తీసుకెళ్ళారా ఇది?
ఒక రోజు వెళ్ళాము, ఎంపీ ఎలక్షన్ ఉన్నాయి తర్వాత అన్నాడు. మధ్యలో మేము కలవలేదు సార్.
నా మొత్తం మీద చూసుకుంటే ఇంకా మీరు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మీ ఊరికి ఇంకేమైనా పనులు చేస్తారా? ఇప్పుడు తొమ్మిది నెలలు కావస్తుంది కదా, ఈ ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలలు కావస్తుంది కదా, ఏమైనా పనులు చేసిర్రా ఈ ఎనిమిది నెలల లోపల?
ఇప్పటి వరకు అయితే మా ఊరికి ఏం పని చేయలేదు. ఊరికి విషయాలు అయితే ఫండ్స్ మాత్రం రాలేదు.
కొన్ని ఊర్లోకి వచ్చినాయి ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చేసి.
కొన్ని ఊర్లకు సీసీ రోడ్లు వచ్చినాయి, మా ఊరు కూడా వచ్చిందని చెప్పారు. కానీ మా ఊరికి ఎమ్మెల్యే ఫండ్స్ కింద పెడదామని చెప్పి రాలేదు. వస్తే వస్తుండొచ్చు, త్వరలో రావచ్చు మా ఊరు, కానీ మేము వస్తాం.
అన్నా ఇప్పుడు గత ప్రభుత్వాలు కొన్ని పనులు చేయలేదని చెప్తున్నారు. ఇప్పుడు మీరు సర్పంచ్గా అవకాశం వస్తే, ఆ పార్టీ ఆదేశిస్తే, ప్రజల ఆశీర్వాదం ఇస్తే మీరు సర్పంచ్గా పోటీ చేస్తామని అంటున్నారు. పోటీ చేస్తే మీరు సర్పంచ్గా గెలిస్తే ఏ పనులు చేస్తారు?
నేను మనం పార్టీ ఒకవేళ మనకు సర్పంచ్ నిలబడమని మనకు అధిక పెద్దలు ఇస్తే ఖచ్చితంగా మాత్రం పోటీగా నిలబడదాం. ఊరికి మనం గెలిస్తే ఒకవేళ ప్రజలందరూ మనకు తీర్పిస్తే ఊరికి మంచి సంక్షేమ పథకాలు చేయాలని
ఏమేం చేస్తారు ఎగ్జాంపుల్ గా తీసుకుంటే?
ఊరికంటే మనం ఇప్పుడు ఊర్లో ఇప్పుడు ఏమేమి ఇబ్బందులు ఉన్నావో మనకు అల్లారా మనం అయితే చూస్తున్నాం, ఆ ఇబ్బందులన్నీ నెరవేర్చాలి
ఇప్పుడు మీరు Anirudh Reddy sir గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చెప్పాలనుకుంటున్నామంటే Anirudh Reddy sir గారు వ్యక్తిగతంగా మంచి వ్యక్తే, కాకపోతే మా ఊరికి మాత్రం ఇంతవరకు ఏం పని చేయాలి పని చేయాలని కోరుకుంటున్నాం ఆయన గారు.
ఇప్పుడు మీరు ప్రజలు ఆశీర్వాదిస్తే గెలుస్తామని చెప్తున్నారు, గెలిచిన తర్వాత కార్యక్రమాలు చేస్తామని చెప్తున్నారు. మీరు ప్రజలకు, మీ ఊరు ప్రజలకు, ఈరపల్లి ప్రజలకు మీ యొక్క సూచన ఏంది, ఏం చెప్పగలుగుతారు? అంటే ఏం చెప్తారు?
ఇంతకుముందు గత పది సంవత్సరాల్లో మాత్రం ఏం పని ఇంతకుముందుకున్న గత ఎమ్మెల్యే సర్పంచ్ మాత్రం పనులు చేయలేకపోయారు. మనం ఖచ్చితంగా మాత్రం ఇప్పుడు మనం మా ప్రజలు మాకు గెలుపు చూపిస్తే మాత్రం ఖచ్చితంగా ఉన్న పనులు మాత్రం చేసి చూపిస్తాం. ఊరిని అభివృద్ధి కార్యక్రమం ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నాం. ఒక వీతు మా దగ్గర వీతు కానీ ప్రజలు అందరూ మనకు మంచి తీర్పు ఇస్తే అందరితో మనం ఒక వీతు వ్యక్తిగా ఉన్నాం కాబట్టి మనం కూడా ముందుకు తీసుకెళ్దాం.
కార్యకర్తలు కష్టపడ్డ నాయకులకే కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇస్తానని చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కార్య కష్టపడ్డటువంటి కార్యకర్తలు ఇచ్చే అవకాశం, వాళ్ళకే టికెట్లు ఇచ్చే అవకాశం ఉందా, కనబడుతుంది ఏమన్నా?
ఖచ్చితంగా సీఎం గారు ఇంతకుముందు గతంలో చెప్పారు, మొన్న కల్వకుర్తికి వచ్చేటప్పుడు కూడా చెప్పారు, కార్యకర్తలకే ముఖ్యంగా సీట్లు ఇస్తామని చెప్పారు. ఇస్తాడని మా నమ్మకంతో మాత్రం మేము ఉన్నాం. పార్టీలో ఎవరెవరు ఉన్నారో గుర్తించి మాత్రం సీట్లు ఇస్తారని ఒక నమ్మకంతో మేము ఉన్నాం.
మీరు అసెంబ్లీ ఎలక్షన్ లో అన్నని గెలిపించడానికి, మన ఎమ్మెల్యే అన్నని గెలిపించడానికి మీరు ఎట్లా కష్టపడ్డారు, కొన్ని ఉదాహరణలు చెప్పగలుగుతారా?
చెప్పగలుగుతామన్నా.
మా ఊర్లో కాంగ్రెస్ అంటే ఎట్లా ఉంటుంది అడిగే జనాలు ఉన్నారు మా దగ్గర.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా వరకు ఒక వీధి మొత్తం టీఆర్ఎస్ అంటే ఒక ఇంచుమించు ఒక వంద మంది అయినా సరే టీఆర్ఎస్ కండువాలు కప్పుకొని తిరిగే వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
మా ఊర్లో కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి ఆశించే వాళ్ళు లేకున్నారు.
ఉమ్,
కానీ మేము ఆ దారికి తీసుకెళ్ళాం జనాలని. ఆ దారి మేము కాంగ్రెస్ పార్టీ మేము మలుపుకున్నాం జనాలని.
ఉమ్,
మలుపుకున్నందుకు కాంగ్రెస్ పార్టీకి ఇన్ని సంవత్సరాల్లో నాకు తెలియదు, పది సంవత్సరాలకి ఏ రోజు పడని ఓట్లు ఈ గత సంవత్సరంలో మేము ఓట్లు వేయించుకున్నాం.
ఉమ్,
ఎమ్మెల్యే అప్పుడు మాత్రం మాకు తొమ్మిది ఓట్లు తక్కువ పడ్డాయి టీఆర్ఎస్ ప్రభుత్వం కన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొన్న ఎంపీ ఎలక్షన్లో మాత్రం టీఆర్ఎస్ని బీజేపీ రెండుని ఢీకొట్టి వెళ్ళిపోయాం మనం.
ఉమ్.
మేము ముందుకు మాత్రం మేము అలా మా దగ్గర వంద ఓట్లు మెజారిటీ వచ్చిందండి మా దగ్గర.
మెజార్టీ ఎంపీ ఎలక్షన్ మెజార్టీ వచ్చిందా కాంగ్రెస్కి?
గత ఏ ఊర్లో ఏ ఊర్లో మా ఊర్లో కాంగ్రెస్ మాత్రం వంద ఓట్లు
ఎందుకు అంత మెజార్టీ రావడానికి కారణం ఏంది ఈర్లపల్లిలో?
ఇచ్చిందంటే మా దగ్గర మా దగ్గర పనిచేసే వ్యక్తులు అలాంటి వాళ్ళు ఉన్నారన్న.
ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ కార్యకర్తలు చాలా మంచి వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళని నమ్మి ఓట్లు వేశారు జనాలు. ఇంకా సీఎం రేవంత్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు నమ్మి ఓట్లు వేశారు. మేము అనుకున్నవి ఇంకా కొన్ని హామీలు ఉన్నాయి, మాకు సారిస్తే ముందు ఇంకా అసలు ఆ పాట అనేదే లేకుండా భూసంతం చేయాలని ఆశిస్తున్నాం
ఉమ్. ఇప్పుడు మీ మహబూబ్ నగర్ ముద్దుబిడ్డ సీఎం గారు రేవంత్ రెడ్డి సీఎం గారు ఉన్నారు, మీరు ఎట్లా ఆ, భావిస్తారు మీ ఉమ్మడి మహబూబ్ నగర్ సీఎం కావడం?
అన్న. మమ్మల్ని చాలామంది బీజేపీలు వచ్చి బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయండి, ఎట్లా డీకేఆర్ గెలుస్తా అంటే ఒకటే చెప్పామన్న మేము మేము ఎప్పుడు గతంలో ఎప్పుడు చూడలేదు.
ఉమ్, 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 ఉమ్,
మేము మన మహబూబ్నగర్ జిల్లా సీఎం అవంగం ఎప్పుడు చూడలేదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అయ్యాడు. మన మహబూబ్నగర్ జిల్లా అభివృద్ధి చెందుతుంది, మన ఊరు మనకు అభివృద్ధి చెందుతుంది, మన మనిషి కాబట్టి మేము ఖచ్చితంగా మాత్రం ఈసారి కూడా ఎంపీకి వంశీకృష్ణారెడ్డి గారికి ఓటు చేస్తాం, ఓట్లు వేపిస్తాం. అది భారీ ఓట్లు మా దగ్గర వేపిస్తామని చెప్పాము. అదే మాట పైన మా ప్రజలు కూడా అదే మాట పైన ఓట్లు వేశారన్న. కాకపోతే మా ముఖ్యంగా ఏంటంటే ఎమ్మెల్యే సార్ గారికి ఒక ధన్యవాదాలు తెలియజేస్తూ ఏం చెప్తున్నామంటే మా ఊరిని ఒకసారి దృష్టిగా నాకు తెలిసి గతంలో చుట్టుపక్కల ఊర్లో ఏ ఊర్లో కూడా మా చిన్న ఊరు అయినా మేము వంద ఓట్లు మెజారిటీ ఇచ్చాము. సారు మా ఊరిని కొద్దిగా దృష్టిలో పెట్టుకుని మా ఊరికి కొద్దిగా ఫండ్స్ ఇంకా సర్పంచ్ని ఎవరు నిలబడ్డా పార్టీ నాకు ఇస్తే నేను ఓకే, నాకు ఏ పని ఏ వ్యక్తికి ఇచ్చినా మేము కాంగ్రెస్ పార్టీ గెలిపించడం మాత్రం సిద్ధంగా ఉన్నాం. ఏమనుకుంటామంటే సార్ ఇచ్చిన హామీలు కొన్ని మా ఊరికి ఇస్తే మాత్రం చెప్పి నిలబెట్టి గెలిపించే మా దగ్గర కెపాసిటీ ఉందని చెప్పగలుగుతున్నాం.
ఓకే, మొత్తం చూసుకుంటే ఈరపల్లి గ్రామంలో దయాకర్ రెడ్డి అయితే ఆ, కాంగ్రెస్ పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలన ఉంది కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీకి ఆ ఇక్కడ కార్యకర్తలు లేరు, కార్యకర్తలు లేకున్నా కూడా కండువ కప్పుకోవడానికి కార్యకర్తలు లేరు, ప్రచారం చేయడానికి కార్యకర్తలు లేరు. అట్లాంటి లేనటువంటి కార్యకర్తల్ని కూడా అన్న ముందుకుండి ఆ ప్రతి కార్యకర్తని తయారు.